ఈ వీడియోలు ఫస్ట్ మీరు మాకు సంబంధం లేదు అని చెప్పి తిరిగి అదే వీడియోలను మీరు ఎలా సాక్ష్యాలుగా చూపించగలరు? ఆ బుల్లెట్ బండికి డిస్టెన్స్ ఉంది కాబట్టి ఈ బండి కూడా గుద్దలేదు అని మీరు అంటున్నారు. అంటే గుద్దిన తక్షణమే బండి పడిపోతుందా? ఆ పడిపోయే సమయానికి వెనకాల గుద్దిన బండికి ఆ బైక్కి మధ్య చాలా డిస్టెన్స్ ఉంటుంది. మీరెందుకు దీన్ని మర్చిపోయినారు? ప్రభు అయిన యేసుక్రీస్తుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన పోలీస్ వారు చాలా చక్కగానే మీరు ఇన్వెస్టిగేషన్ చేసినారు. కాకపోతే మాకున్న డౌట్స్ కొన్ని చెప్తాను. మీరు ముందేమో RTV వాళ్ళు రిలీజ్ చేసినటువంటి వీడియోలు, ఆ వీడియోలతో మాకు సంబంధం లేదు అని అన్నారు. కానీ మీరు ప్రెస్ మీట్లో అదే వీడియోలను చూపించి ఇవే ఫైనల్, ఆయన తాగి డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల చనిపోయారని చెప్తున్నారు. అంటే ఈ వీడియోలు ఫస్ట్ మీరు మాకు సంబంధం లేదు అని చెప్పి తిరిగి అదే వీడియోలను మీరు ఎలా సాక్ష్యాలుగా చూపించగలరు? ఇది ఒకటి చెప్పండి. ఇక రెండోది చూస్తే మెయిన్ praveen గారిలా నడుపుతున్నటువంటి ఆ బైక్కి ఫోన్ హోల్డర్ ఉంది, కానీ యాక్సిడెంట్ స్పాట్లో ఫోన్ హోల్డర్ లేదు. దీన్ని ఎందుకు అందరూ మర్చిపోయినారు? దీన్ని ఎందుకు మీరు దీని గురించి అసలు ఎక్కడా కూడా మీరు చెప్పలేదే. ఇక రెండోది, మీ దగ్గర ఒక జీపును ముందర బైకు ఉంటే గిన ఒక బైక్ని వెనక నుండి మీరు గుద్దండి. గుద్దిన తక్షణమే ఆ బైక్ పడిపోదు. పోతున్న బైక్ని వెనక నుండి ఒక కారు గుద్దితే ఆ ఫోర్స్కి ఆ స్పీడ్కి బైక్ ఇంకా స్పీడ్గా ముందరికెళ్ళి పడిపోతుంది. ఆ పడిపోయే సమయానికి గుద్దిన బండికి మధ్య డిస్టెన్స్ ఉంటుంది. కానీ మీరేమో పెట్రోల్ బంక్ దగ్గర వెనక వస్తున్న కారుకి ఈ బండికి, బుల్లెట్ బండికి డిస్టెన్స్ ఉంది కాబట్టి ఈ బండి కూడా గుద్దలేదు అని మీరు అంటున్నారు. అంటే గుద్దిన తక్షణమే బండి పడిపోతుందా? గుద్దిన తక్షణమే బైక్, ముందున్న బైకు ఫోర్స్గా ముందరికి వెళ్ళి పడిపోతుంది. ఆ పడిపోయే సమయానికి వెనకాల గుద్దిన బండికి ఆ బైక్కి మధ్య చాలా డిస్టెన్స్ ఉంటుంది. మీరెందుకు దీన్ని మర్చిపోయినారు? కావాలంటే యాక్సిడెంట్ అయినటువంటి ఆ బండి వెనక ఉన్నటువంటి రెడ్ లైట్ కూడా బెండ్ అయిపోయింది. అంటే గుద్దినారనే అర్థం కదా, గుద్దినారనే అర్థం కదా. దీన్ని ఎందుకు మీరు ఆలోచించలేకపోతున్నారు? దీన్ని ఎందుకు మీరు చూడలేకపోతున్నారు? ఒక బండిని రన్నింగ్లో ఉన్నటువంటి ఒక బండిని వెనక నుండి వచ్చి గుద్దితే తక్షణమే పడిపోదు. ఇంకా కొంచెం దీనికి ముందరున్న బైక్కి ఇంకా కొంచెం ఫోర్స్ పెరిగి, ఇంకా కొంచెం ఒత్తిడి పెరిగి, ఇంకా ముందరికి స్పీడ్గా వెళ్ళి కంట్రోల్ దొరక్క పడిపోతుంది అది. ఆ పడిపోయే సమయానికి గుద్దిన బండికి మధ్య చాలా డిస్టెన్స్ ఉంటుంది. కానీ మీరేమో అక్కడ ఉన్నటువంటి ఆ డిస్టెన్స్ చాలా దూరంగా ఉంది కాబట్టి, 4 అడుగులు డిస్టెన్స్ ఉంది కాబట్టి ఈ బండికి ఆ బండికి టచ్ అవ్వలేదని మీరు అంటున్నారు. మీరు నిజంగా అసలు ఎలా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు? కాబట్టి నేనేం కోరుకుంటానంటే పోలీసు వారు దయచేసి మీరు ఇవి చూడండి. ఒకటి, RTV వాళ్ళు ఇచ్చిన వీడియోలు ఫస్ట్ మాకు సంబంధం లేదని చెప్పి తిరగా తర్వాత అదే వీడియోలు మీరు ఎలా సాక్ష్యాలుగా చూపించగలరు? రెండోది, నడుపుతున్నటువంటి బైక్కి ఫోన్ హోల్డర్ లేదు, యాక్సిడెంట్ బైక్తున్నటువంటి బండికి ఫోన్ హోల్డర్ ఉంది, యాక్సిడెంట్ అయినటువంటి బండికి ఫోన్ హోల్డర్ లేదు. ఎక్కడ వెళ్ళింది ఆ ఫోన్ హోల్డర్? ఇది చెప్పండి. ఆ తర్వాత రామవరపాడులో హెల్మెట్కి చాలా స్క్రాచెస్ ఉంది, దాని ముందర రబ్బర్ అంతా ఊడిపోయింది. ఆ తర్వాత యాక్సిడెంట్ స్పాట్లో హెల్మెట్ చాలా బాగుంది, ఇది ఎలా సాధ్యము? ఇక మూడోది, ఒక బండి గుద్దితే గుద్దిన బండికి పడిపోయే బండికి డిస్టెన్స్ ఉంటుంది. అంత మాత్రం కూడా మీరు ఆలోచించలేదంటే మేము ఏమని అనుకోవాలి? దయచేసి మీరు దీన్ని నిర్లక్ష్యం చేయకోకుండా కొంచెం కష్టపడి దీన్ని సరైన దారికి తీసుకొని రావాలని కోరుకుంటున్నాం, అంతే.